ఎన్నో విద్యా సంస్థలు నెలకొల్పి ఎంతో మంది నిరుపేదలకు దారి చూపించి ఎన్నో దాన ధర్మాలు చేసిన మహోన్నతమైన వ్యక్తి పిఠాపురం మహారాజా అని ఆయన పేరును కాకినాడ జిల్లాకు నామకరణం చేయాలి అని పిఠాపురం మాజీ ఎంపీపీ కురుమల్ల రాంబాబు, వెన్నపు చక్రధర్రావు, కొండేపూడి శంకర్రావు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. పిఠాపురం సూర్యరాయ గ్రంథాలయ ఆవరణలో జరిగిన సమావేశంలో పార్టీలకు అతీతంగా ప్రముఖులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కురుమల్ల రాంబాబు, వెన్నపు చక్రధర్రావు, కొండేపూడి శంకర్రావు మాట్లాడుతూ అక్టోబర్ ఐదవ తేదీ పిఠాపురం మహారాజా జయంతి సందర్భంగా భారీ ఎత్తున సమావేశం ఏర్పాటు చే చేపడుతున్నట్లు తెలిపారు. ఈ సమావేశంలో అల్లవరపు నగేష్, ఆర్ఎస్ఎస్ రామచంద్రరావు, గట్టే శ్రీకృష్ణదేవరాయలు, ఈగల త్రిమూర్తులు, చిన్నారి సతీష్, కొమ్మన అప్పారావు, ప్రసాద్, నాగేశ్వరరావు, ఓలేటి వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
వైద్య, వ్యవసాయం, ఇరిగేషన్, అలాగే సంస్కృతి, దేవాలయాలు, సంగీతం, ఇలా ఒకటని కాదు, ఇవాళ ప్రభుత్వంలో ఎన్ని శాఖలు ఉన్నాయో అన్ని శాఖలకి కూడా అయినా వందల సంవత్సరాల క్రితమే నిస్వార్థంగా నిధులు ఇచ్చి సేవలు అందించారు. అందుమూలంగా ఇవాళ కాకినాడలో పిఆర్ విద్యా సంస్థలు, Jawaharlal Nehru technological university, Rangaraya medical college లాంటి ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి ఎన్నో సంస్థల్ని వారు ఏర్పాటు చేశారు. వాటిలో చదువుకుని ఇవాళ ప్రపంచవ్యాప్తంగా పిఠాపురం రాజా వారు స్థాపించిన విద్యా సంస్థల పూర్వ విద్యార్థులు ఎంతోమంది భారతదేశ ప్రతిష్టను ఇనుమడింపజేస్తూ ప్రపంచంలో ఎంతోమంది ఉన్నారు. అయితే పిఠాపురం మహారాజా వారికి ఇతర మహారాజులు మన భారతదేశంలో ఉండి సేవలు అందించినటువంటి మహారాజుల వలె అంతగా గుర్తింపు రాలేదేమోనని ఇది నా వ్యక్తిగత అభిప్రాయం. అంచేత మన కాకినాడ జిల్లాకి కాకినాడతో పాటు పిఠాపురం మహారాజా వారి కాకినాడ జిల్లా అనేటువంటి పేరు ప్రతిపాదించాలని ప్రభుత్వం వారికి, అది సాధించి తీరాలని ఇక్కడ వారి యొక్క సంస్థల ద్వారా ప్రయోజనాలు పొందినటువంటి పూర్వ విద్యార్థుల్ని, ఈ ప్రాంత ప్రజల్ని కూడా నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే
కాకినాడ జిల్లా అనే దాన్ని పిఠాపురం మహారాజా కాకినాడ జిల్లాగా చేస్తే బాగుంటుంది అనేది ఒక మంచి సంకల్పంతో అందరూ ఏకస్తులై ఒక తీర్మానం చేసుకోవడం జరిగింది ఇక్కడ. ముఖ్యంగా ఎందుకంటే ఈరోజు కులాల ప్రస్తావన, కులాలను ఏకం చేయాలనే ప్రస్తావన ఈరోజు మాట్లాడుకునేది పిఠాపురం మహారాజు గారు పద్దెనిమిదవ శతాబ్దంలోనే ఆయన పరిపాలించే టైంలోనే ఒక ఐదుగురిని ఇక్కడ అతనికి సహకారంగా పెట్టుకుని అందులో ఒక ఈ కులాల ఐక్యతతో ఈ ప్రాంతాన్ని పరిపాలించడం జరిగింది. అలాగే వ్యవసాయ రంగానికి సంబంధించి మల్లవరం దగ్గర పదమూడు వందల యాభై ఎకరాలతో ఒక పెద్ద చెరువు తవ్వించి ఆ చెరువు పేరు కూడా ఆర్ఆర్బిహెచ్ఆర్ ట్యాంక్, పిఠాపురం మహారాజా పేరే దాన్ని కూడా.
దాని యొక్క ఆయకట్టుకి అది సహకరించడం చేయడం, కాలువలు తవ్వించడం కానీ, చిన్న చెరువులు చదివించడం కానీ, అలా వ్యవసాయ రంగానికి ఆయన సహకారం చేయడం జరిగింది. అలాగే ఈ రకరకాల కాలేజీలు ఆ రోజుల్లోనే విద్యని విస్తరింపజేయాలనే ఉద్దేశంతో కాకినాడ నుంచి, రాజమండ్రి నుంచి మొదలుకొని పిఠాపురం ఏరియాలో అంతటికీ కూడా మంచి కాలేజీలు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో చదువుకునేటువంటి విద్యార్థులకి ఆకలితో ఉండకూడదని చెప్పి ఉద్దేశంతో సత్రం కూడా ఏర్పాటు చేసి ఈ రోజు కూడా శ్రీ సత్రం ఉంది. ఐదు వందల యాభై ఎకరాలు దాని తొండంగి మండలంలో ఇప్పటికే ఉంది, రన్ అవుతుంది కూడా. ఇలాంటి గుప్తదానాలు కూడా ఎన్నో చేశారు ఆయన. ఇవన్నీ చేసినప్పటికీ ఆయన పేరు ప్రఖ్యాతులు కానీ ఎక్కడ ఏమీ కనిపించే పరిస్థితి లేదు. ఎక్కడో మనకి అంతర్వేదిలో ఉన్న లక్ష్మీనరసింహస్వామి ఆలయం కూడా పిఠాపురం రాజా గారు కట్టించింది. అలాగే అన్నవరం దేవస్థానం కానీ, ఇలాగ ఎక్కడ ఏ చూసుకున్నా దేవాలయాల రూపేణ ఇప్పుడు గోర్స్ ఉంది, గోర్స్ ఉంది గోర్స్ అనే ఊరినే పిఠాపురం రాజా గారు నిర్మించడం జరిగింది.
సర్పవరం గోరస
ఎలాగంటే పిఠాపురం రాజా గారి ఆస్థానంలో ఉన్నటువంటి గోవుల కోసం అక్కడ పెట్టి ఆ ప్లేస్లో వాటి సంరక్షణ కోసం మనుషుల్ని పెట్టి దానికి ఒక గో సంరక్షణ పీఠాన్ని పెట్టి ఆ మనుషుల్ని పూజించుకోవడం కోసం రామాలయం అక్కడ కట్టి కట్టించడం జరిగింది ఆ రోజుల్లో.
సీతారామచంద్ర స్వామి ఆలయం
దానికి కూడా కొంత భూమి ఇచ్చి, దాని దీ దీపధూప నైవేద్యాల కోసం భూమి ఇచ్చి ఇవన్నీ చేసి ఆ గో సంరక్షణ పీఠాలు ఈరోజు గోర్స్గా మారింది.
పన్నెండు ఎకరాలు ఇచ్చారు.
అలాగే లక్ష్మీ నరసింహ చెల్లెలు గారి పేరు మీద ఎల్లనపురం మనకి ఇప్పుడు ఇలా కొన్ని ఊళ్ళు కూడా నిర్మించి అక్కడ దాన ధర్మాలు చేయడం, అగ్రహారాలు, పిఠాపురం అగ్రహారం కానీ ఇంకో అగ్రహారం కానీ ఇవన్నీ అగ్రహారాల దాన ధర్మాలు కూడా పిఠాపురం మహారాజు గారి చెల్లెల మీదే జరిగాయి. ఇలాగ దేశంలో కానీ మన ముఖ్యంగా మన జిల్లాలో ఏ మూలకెళ్ళినా కానీ పిఠాపురం మహారాజా గారి యొక్క దాన ధర్మాలు లేని ప్రాంతం లేదు. ఆయనకి స్వతహాగా వారసులు ముందుకు రాకపోయినా వచ్చినా అది వేరే సంగతి, కానీ ఈ ప్రాంత వాసులుగా ఆయన చేసిన సంస్కరణల ద్వారా మనం కూడా లబ్ధి పొందాం కాబట్టి ఆయన పేరును మన జిల్లాకి పెట్టాలనే ఒక దృఢ సంకల్పంతో మేమందరం ముందుకు వచ్చాం. ప్రభుత్వానికి విన్నవిస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం కూడా, మా జిల్లాకి, మా కాకినాడ జిల్లాకి పిఠాపురం మహారాజా గారి పేరు పెట్టండి, పిఠాపురం మహారాజా కాకినాడ జిల్లాగా ఈ పేరును మార్చండి అని చెప్పి ప్రాధేయపడుతున్నాం పక్కనే. కాబట్టి మా విజ్ఞప్తిని మన్నించి ప్రభుత్వం వారు కూడా పరిగణలోకి తీసుకుని ఈ కాకినాడ జిల్లాకి పిఠాపురం మహారాజా కాకినాడ జిల్లాగా మార్చమని ఈ పెద్దలందరినీ కూడా, అలాగే మా పిఠాపురం శాసనసభ్యులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రులు పవన్ కొణిదెల పవన్ కళ్యాణ్ గారిని, అలాగే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని అందరినీ కూడా వేడుకుంటున్నాం. దయచేసి మా కాకినాడ జిల్లాకి పిఠాపురం మహారాజా కాకినాడ జిల్లాగా నామకరణం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాము. Thank you very much.
అందరికీ నమస్కారం. ఈరోజు కాకినాడ జిల్లాని పిఠాపురం మహారాజా కాకినాడ జిల్లాగా మార్పు చేయమని చెప్పేసి ఒక అందరి యొక్క ఆలోచనలతోటి కూడా ఈరోజు ప్రథమ సమావేశం శ్రీ సూర్య విద్యానంద గ్రంథాలయంలో ఏర్పాటు చేయడం జరిగింది. వీలైనంత వరకు కూడా చాలామంది పెద్దలు విచ్చేయడం జరిగింది. ఇది మరింత విస్తృతంగా ఈ సమావేశాన్ని అక్టోబర్ ఐదు శ్రీ మహారాజా వారి జయంతి సందర్భంగా అది ఆ రోజు మళ్ళా మనందరం కూడా కాకినాడ జిల్లాలో ఉన్నటువంటి ప్రముఖులందరితోటి కూడా ఒక సమావేశం ఏర్పాటు చేయడానికి ఈరోజు ఈ సమావేశం తీర్మానం చేయడం జరిగింది. ఇది అది సమయం, దాని యొక్క విధి విధానాలన్నీ కూడా త్వరలోనే మీకు పేపర్ ద్వారా కానివ్వండి, మీడియా ద్వారానే అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయంలో మన కాకినాడ జిల్లా వాసులంతా కూడా పిఠాపురం మహారాజా కాకినాడ జిల్లాగా మార్చేంత వరకు కూడా అందరూ కూడా సమిష్టిగా ఒక మంచి నిర్ణయాలు తీసుకుంటూ కూడా ఇది ప్రభుత్వానికి తెలియజేసి ఇది సాధించడానికి ఒక సాధన కమిటీగా కూడా ఏర్పడి మనం ఇది ఖచ్చితంగా సాధించుకుంటామని చెప్పేసి నమ్మకంతో ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్దామని చెప్పేసి అందరికీ తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా అక్టోబర్ ఐదో తారీఖున మాత్రం బ్రహ్మాండమైనటువంటి సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి ఆ సమావేశానికి అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం.